నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. గత కొంతకాలంగా మంచువారి ఇంట జరుగుతున్నటువంటి ఆ గొడవలు అవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అది ఎప్పటికీ ఎండింగ్ ఉందా అంటే ఎండింగ్ లేదని అనిపిస్తుంది. తాజాగా మంచు మనోజ్ చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు వైరల్ అవుతుంది. దొంగప్ప అంటూ ఒక టైటిల్తో ఆయన రావడం జరిగింది. అసలు ఎందుకు ఇంకా కూడా అంటే డైరెక్ట్గా అటాక్ చేసుకుంటున్నారు, ట్వీట్లలోనూ అటాక్ చేసుకుంటున్నారు. అసలు సొసైటీకి ఏం సమాధానం ఇద్దాం, ఎందుకంటే because వీళ్ళు సెలబ్రిటీలు కాబట్టి. సో దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్న ప్రముఖ అనలిస్ట్ జగదేవ్ గారు, ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, మంచువారి ఇంట గొడవలకి అసలు అంతు లేదేమో అనిపిస్తుంది. ఎక్కడా కూడా దానికి ఫుల్ స్టాప్ పడట్లే. ఇండస్ట్రీ పెద్ద అంటే మోహన్ బాబు అని పేరు వస్తూ ఉంటుంది ఈ మధ్యకాలంలో ఎక్కువగా. అలాంటిది వాళ్ళ ఇంట్లో గొడవలకి అసలు ఎండింగ్ లేకుండా పోయింది. అండ్ పర్సనల్గా అటాక్ చేసుకుంటున్నారు, ట్వీట్లలో అటాక్ చేసుకున్నారు. ఇప్పుడు తాజాగా దొంగప్ప అంటూ మరో ట్వీట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయనది కన్నప్ప మూవీ వస్తుంది కాబట్టి. అసలు ఏంటి ఇదంతా?
ఇదంతా ఏమో తెలియదు కానీ నేనైతే అనుకోవడం పాపం మోహన్ బాబు గారు టైం బాగాలేదేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మనోజ్ గారి ఇష్యూ స్టార్ట్ అయ్యి 2-3 నెలలు అవుతుంది కదా. ఆయన ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళడము, ఇష్యూ రావడము, తర్వాత ఒక జర్నలిస్టు ఇప్పుడు వెళ్ళిపోండి గేటు వేసేస్తుంటే అత్యుత్సాహం, అంటే నేను మా వాడికి నేనే ఫీడ్ తీసుకొచ్చాను, నేనే మా ఛానల్లోనే రావాలి, ఇంకెక్కడా రాకూడదు, వాటర్ బగ్ వేసేయాలి ఎక్స్క్లూజివ్లీ అని ఆ తాపత్రయంతో వద్దొద్దన్న కూడా మళ్ళీ పెడితే ఎవరికైనా ఇరిటేషన్ వస్తుంది, కోపం.
వస్తుంది.
ఈవెన్ వివాదాలకి దూరంగా ఉండే నిత్యామేనన్ లాంటి వాళ్ళు కూడా ఇరిటేషన్ తెప్పించారు మన వాళ్ళు కొంతమంది మిత్రులు, మీడియా మిత్రులు, పేర్లు అనవసరం. అంటే వాళ్ళకంటూ ఒక ప్రైవసీ ఉంటుంది, లేదు ఇలాగే ఉండాలని ఉంటుంది.
అవును,
వాళ్ళ ముక్కులో వేలు పెట్టేందుకు ముక్కు కొనవరకు రావడమే ఇబ్బందికరం.
అదే కదా, ఇబ్బందికరం.
మళ్ళీ ముక్కులో వేలు పెట్టి మీరు అలా ఎందుకు ఇలా ఎందుకు, సరే వెళ్ళాడు. ఆయన వచ్చిన తర్వాత తిరిగి కొట్టాడు. కొడితే ఇంకా వాడికి ఏదో జరిగిపోయిందంట, ఇంటర్నేషనల్ ఫ్రాక్చర్ ఏదో అయిపోయింది అన్నట్టుగా అదొక పెద్ద న్యూస్ ఒక రోజంతా నడిపారు ఆయన మీదే. అంటే ఆయన బ్యాడ్ టైం చెప్తున్నాను మోహన్ బాబు గారు, అది అయింది. ఇంకోటి ఏంటంటే కుటుంబ వ్యవహారాల్లో ఎవ్వరూ తల దోర్చకూడదు, దోర్చలేరు.
దోర్చలేము.
ఇప్పుడు చాలామంది ఆ టైంలో చిరంజీవి గారిని కూడా వదలలే. చిరంజీవి ఇండస్ట్రీ అన్నోన్ ఇండస్ట్రీ పెద్ద కదా, ఆ మాత్రం ఎల్లడా అయినా ప్రతి చిన్నదానికి స్పందిస్తాడు, దీనికి ఎందుకు స్పందించి కుటుంబ వ్యవహారాలకు ఎవరు స్పందిస్తాడు?
ఎవరు?
ఒకవేళ స్పందించాడేమో, బాబు ఏంటమ్మా ఎందుకు బయటకు వస్తున్నాయి, జాగ్రత్తగా ఏదో చేసుకోవాలి కదమ్మా, అలాగా చెప్పినా కూడా బయటికి చెప్పుకోలేరు అవి. ఎవరు భార్యాభర్తల విషయం కానీ తండ్రి కొడుకుల విషయం కానీ ఎవరు కుటుంబం మధ్యలో నీకేంటారు అనవసరం, ఇది మా ఫ్యామిలీ విషయం ఎందుకు వచ్చావు అంటారు. ఇప్పుడు చిరంజీవి గారి ఇంట్లో కూడా వాళ్ళ చిన్నమ్మాయి ఇప్పుడు ఆల్రెడీ ఒక పెళ్లి పెటాకులు అయిపోయి ఇంకో పెళ్లి చేసుకున్నప్పుడు కూడా చాలా ట్రోల్స్ అయ్యాయి.
అవును,
ఆయన మీద కూడా ట్రోల్స్ చేశారు, ఏం రెస్పాండ్ అవ్వలేదు.
అయితే ఏంటంటే సెలబ్రిటీ అనేసరికి వీళ్ళు ఇన్ని నీతులు చెప్తారు, అలా చెప్తారు. సినిమా అబ్బా, సినిమాని సినిమాలో చూడు, వాళ్ళకంటూ పర్సనల్ లైఫ్ అని ఉండదా?
ఉంటుంది.
అది జరిగింది. తర్వాత సౌందర్య గారు చనిపోయారు, అప్పుడు ఆ జాగాలో కూడా ఏదో వచ్చిందని చెప్పి పాపం ఆయనకి అది సంబంధం లేదు.
అవును.
తర్వాత ఒకడైతే నిరాహార దీక్ష చేశాడు ఖమ్మంలో, సౌందర్య గారి చావుకు కారణం మోహన్ బాబే అని. పాపం నేను అనుకోవడం ఆయనకి టైం బ్యాడ్ నడుస్తుందేమో, లేకపోతే ఇవన్నీ ఎందుకు వస్తాయి? ఇప్పుడు మనోజ్ గారి విషయం కూడా కుటుంబ వ్యవహారాలు, అన్న అక్క చెల్లి. సో మనోజ్ గారి వ్యవహారం ఎప్పుడైతే బయటకు వచ్చిందో, ఆయన ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి గేటు దగ్గర ఉండడము, తర్వాత చాలా రకాలుగా ఇవి ఎంత వద్దన్నా కూడా ఈవెన్ ఇప్పుడు దొంగప్ప అని పెట్టాడు. ఈ విషయం మామూలుగా గాలి వార్తగా ఫిల్మ్ నగర్ వర్గాల్లో మాట్లాడుకున్న సమాచారం ఏంటంటే, కన్నప్ప సినిమాకి వందల కోట్లు వచ్చాయి పిక్చరైజేషన్కి, నేను తీసుకుంటాను ఒక 10 కోట్లు కూడా ఇవ్వరు మా నాన్న, నేను అసలు సినిమాలు చేస్తానంటే ఒప్పుకోరు, నన్ను ఎందుకు అలా చూస్తారన్నట్టుగా ఒక అంశం అయితే తెర మీదకు వచ్చింది. సరే, ఇన్ని సినిమాలు ఎందుకు చేశాడో, మానేశాడో, ఎందుకు ఆపేశాడో తెలియదు. ఒకప్పుడు మంచి క్రేజీ బన్నీ, రామ్ చరణ్ వాళ్ళతో సమానంగా క్రేజ్ ఉండే వ్యక్తి నాకు తెలిసి ఎవరు, మంచు మనోజ్. తర్వాత ఎందుకో ఆయన సినిమాలకు దూరం అయ్యాడు. తర్వాత పర్సనల్ లైఫ్ ఏదో డిస్టర్బ్ అయింది, మొదటి మ్యారేజ్ ఏదో డిస్టర్బ్ అవడం అయింది.
అవును.
ప్రతి ఇంట్లో సహజం ఉంటాయి కదండి. అది అయిపోయింది. వాళ్ళు ఎప్పుడు కూడా ఈవెన్ లక్ష్మి, మంచు లక్ష్మి గారు కానీ విష్ణు గారు కానీ ఎక్కడ వాడు తమ్ముడు ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు ఎక్కడే మాట్లాడలేదు కదా వాళ్ళు.
అవును.
లేదంటే కొంచెం వాడు ఫస్ట్ ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అవ్వడం, నువ్వే డిసైడ్ అవ్వరా, నువ్వే ఓవర్కమ్ అవ్వరా అని కూడా ఆయన చెప్పాడు విష్ణు.
డిస్టర్బ్ అవ్వడం వల్ల.
తప్ప ఎప్పుడు తప్పుగా మాట్లాడలేదు, తప్పుడు సమాచారం చెప్పలేదు. సో ఇప్పుడు ఈయన బయటకు వచ్చి ఆయన ఏదో నానా బాధలు పడి ఏదో ఒక పాన్ ఇండియా మూవీ తీద్దామనో తపంతోనో వాళ్ళకి జరిగే ట్రోల్స్ అని, స్నో తాత అని, మంచు తాత అని రకరకాల ఎన్నో చేస్తున్నారు కదా.
అవును.
ఆఖరికి మోహన్ బాబు గారు చేతులు జోడించి కూడా చెప్పాడు కదా, బాబు నా కుటుంబాన్ని దయచేసి ట్రోల్ చేయకండి, ఆపేయండి అని. ప్రతి నచ్చకపోతే అంత దారుణంగా ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకు ఒక ఫ్యామిలీ ఉంటుంది, పిల్లలు ఉంటారు.
లేదు.
సో ఎప్పుడైతే మనోజ్ ఇట్లా బయటకు పెట్టుకుంటున్నారో ఇప్పుడు ఏం ఎంతకని కవర్ చేస్తారు వీళ్ళైనా. రీసెంట్గా కన్నప్ప ప్రమోషన్స్లో భాగంగా ఒక సీనియర్ జర్నలిస్ట్, ఆయన చాలా తెలివైన వాడే, ఆయనకి ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన ముందే చెప్తున్నాడు, సార్ ఇది ఓన్లీ కన్నప్ప ప్రమోషన్ భాగంగా మీకు ఇంటర్వ్యూ ఇస్తున్నాను, దయచేసి డీవియేట్ అవ్వద్దు, పర్సనల్గా అవ్వద్దు అని. ఒక 2 క్వశ్చన్స్ అడగడం, మూడో క్వశ్చన్ మళ్ళీ ఫ్యామిలీ వైపు తీసుకురావడం. ఎంతకని విష్ణు అయినా కోపం తమాయించుకొని మాట్లాడతాడు.
ముందే చెప్పాడు కదా.
ముందే చెప్పాడు కదా, నీ సంస్కారం ఏమైంది?
నువ్వు యాజ్ ఏ మీడియా మిత్రుడిగా నీ సంస్కారం ఏమైంది? క్లియర్గా నవ్వుకొని మరీ చెప్తున్నాడు, సార్ ప్లీజ్ అటు వెళ్ళొద్దు, ఇది కన్నప్ప ప్రమోషన్ భాగంగా మీరు ఏదైనా అడగండి చెప్తాను, దయచేసి అది మాత్రం టాపిక్ ఎత్తొద్దు చెప్పాడు క్లియర్గా.
ఓకే.
అయినా నువ్వు పెద్ద ఏదో నేనే తెలివైనోడిని, నేను ఈ విషయాలు రాబట్టి నీ విషయం నువ్వు, నీ పిల్లల విషయం, నీ పిల్లల విషయం నువ్వేం చెప్తావా? చెప్పవు కదా. నీకే ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, మీకు ఒక లవ్ ఫెయిల్యూర్ ఉంది లేదా ఏదో అయిపోయింది అనుకుందాం, మీరు అడిగితే మీరు చెప్తారా?
చెప్పను.
చెప్పగలరా? అది మీ వ్యక్తిగతం కదా. పెద్ద ఏదో నేను నాకింత రేటింగ్ రావాలి, వ్యూస్ రావాలి, లైక్స్ పెరగాలి, సబ్స్క్రిప్షన్స్ పెరగాలనే కక్కుర్తి కాకపోతే పర్సనల్ లైఫ్కి ఎందుకు వెళ్తారు మీరు? నాకు ఈ విషయంలో ఒక విషయం అంటే నిజంగా ఆయన మనోజ్ గారు దొంగ పని రాశాడు, అది ఆయన విజ్ఞతకే తెలియాలి. ఎందుకంటే ఎన్ననుకున్న ఒక బ్లడ్, ఒక ఫ్యామిలీ. ఈరోజు మంచు విష్ణుని బదనాం చేయాలని మీరు అనుకుంటే మీరే బదనాం అవుతారు తెలియకుండానే. మీ కుటుంబం అంటే ఒక వేలు చూపిస్తే మీ 3 వేలు మీ వైపే చూపిస్తున్నాయి, మీ కుటుంబమే అది అటు తిరిగి ఇటు తిరిగి. అట్లా అది కరెక్ట్ కాదు కదా. ఎంతవరకు వాస్తవం మంచి పని అని చెప్పండి.
అవును.
ఇప్పుడు ఆయన ఏదో ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకున్నాడు. చాలామంది ఇండస్ట్రీలో కూడా చెప్పేది ఏంటంటే ఎక్కడికి ఫారెన్ టూర్ వెళ్ళాలనుకున్నా కూడా విష్ణుకే అందరూ ఫోన్ చేస్తారంట, మంచు విష్ణుకే. ఏ సో కాల్డ్ సూపర్ స్టార్లు అందరూ కూడా ప్రజెంట్ మన ఇండస్ట్రీలో, సార్ పలానా విష్ణు పలానా కంట్రీ వెళ్ళాలనుకుంటున్నాం, ఆ కంట్రీలో చూడాల్సిన ప్లేస్లు ఏంటి, చూడకూడని ప్లేస్లు ఏంటి, ఏ హోటల్లో అకామిడేషన్ బాగుంటుంది, ఎక్కడ ఫుడ్ బాగుంటుంది. నెక్స్ట్ బిజినెస్గా ఆలోచిస్తాడంట ఆయన. ఆల్రెడీ ఈ మధ్యన ఒక టాక్ కూడా వచ్చింది, ఆయన ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోతున్నాడు దుబాయ్కి అన్నట్టుగా. సరే కన్నప్ప తీసాడు, ఆ Will Smith, Hollywood star Will Smith పెట్టిన డబ్బులో లేదంటే డబ్బులు తెప్పించుకున్నాడంటే అది ఆయన టాలెంట్ కదండి. ఇప్పుడు ఒక హీరోగా ప్రొడ్యూసర్ని ఒప్పించుకున్నాడు, లేదా దర్శకుడు సార్ సూపర్ కదండి. ఈరోజు బుచ్చిబాబు సానా అండి, సుకుమార్ గారి దగ్గర ఒక అసిస్టెంట్ డైరెక్టర్, రెండో సినిమాకే ఒక గ్లోబల్ స్టార్తో ఒక ఆస్కార్ అవార్డు విన్నర్ మ్యూజిక్ డైరెక్టర్గా పెట్టుకున్నాడా?
సుకుమార్ గ్లోబల్స్. అవును.
అది టాలెంట్ ఎవరిది? బుచ్చిబాబు సానాది.
బుచ్చిబాబుది.
ఒప్పించుకున్నాడు ప్రొడ్యూసర్కి, సార్ నాకు ఏఆర్ రెహమాన్ గారే టెక్నీషియన్గా కావాలి, నాకు హీరోగా రామ్ చరణ్ గారే కావాలి, జాహ్నవియే కావాలి నాకు హీరోయిన్ కానీ ఒప్పించుకున్నాడు.
అవును.
అది బుచ్చిబాబు సానా టాలెంట్.
అవును.
ఇక్కడ కూడా కన్నప్ప అలియాస్ విష్ణు టాలెంట్ అది. విల్ స్మిత్కు కమిషన్తో పెట్టాడా, లేదంటే ఒక నేషనల్ మీడియాతో ఏవో ఉన్నాయి కదా, జియో ఏవో అందులో ఒక పార్ట్నర్షిప్ కూడా ఉన్నాయి, మరి వాళ్ళతో తెప్పించుకున్నాడంటే అది ఆ విష్ణు టాలెంట్. మీరు చేయండి, చేసుకోండి.
ఓకే.
మోహన్ బాబు గారి పేరు వాడుకుంటారు. ఇప్పుడు ఆయన ఏమంటాడు, I'm the legendary actor Mohan Babu సన్నగా నేను చాలా గర్వపడుతున్నాను కూడా చెప్తున్నాడు ప్రతి దగ్గర విష్ణు చెప్పుకుంటున్నాడు. పోనీ చెట్టు పేరు చెప్పి కాయలం కూడా అది ఆయన టాలెంట్ కదా.
అవును.
తప్పేముంది? నీకు ఆ టాలెంట్ మీరు గ్యాదర్ చేసుకుని సినిమా చేయండి, చేసుకోండి. సినిమాకి ప్రమోట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ డీగ్రేడ్ చేయొద్దు, నెగిటివిటీ స్ప్రెడ్ చేయొద్దు.
నెగిటివిటీ స్ప్రెడ్ చేయొద్దు.
మీడియా మిత్రులకు కూడా అదే చెప్తున్నా. మీరు ప్రమోషన్స్లో అడుగుతూ, సార్ అసలు మీరు ఇంత బడ్జెట్ వర్కౌట్ అవుద్ది అనుకుంటున్నారా, అసలు మీరు ప్రభాస్ని ఎలా ఒప్పించారు, లేదంటే హాలీవుడ్ స్టార్ని ఎలా ఒప్పించారు, ఈ దర్శకుడు ఈయనే ఎందుకు అనుకున్నారు, ఈ స్టోరీ మీకు ఎవరిచ్చారు, మీరే ఏమైనా మార్చారా, అసలు కన్నప్ప సినిమా కృష్ణరాజు గారు సూపర్ హిట్ సినిమా కదా, గోపీకృష్ణ మూవీస్ అంటే ప్రభాస్ గారు ఫాదరు సూర్యనారాయణ రాజు గారు ప్రొడ్యూసర్, దానికి నథింగ్. సూర్యనారాయణ రాజు గారు అన్నా కృష్ణరాజు గారు ఒకటే, సొంత అన్నదమ్ములు, కృష్ణ బ్యాక్ బోన్ అంతా కృష్ణరాజు గారే.
అవును.
మరి అటువంటి సినిమా అప్పట్లో అది సూపర్ హిట్ సినిమా అది. దాన్ని మీరు ప్రభాస్ గారు ఎన్నోసార్లు చేస్తారంటే అమ్మో పెదనాన్నగారు లాంటి నేను చేయలేను, ఆ ధైర్యం నేను చేయలేను అనేసి అన్నారు ఆయన. సరే ఈయన చేద్దాం అనుకున్నాడు, దాన్ని ప్రభాస్ ఒప్పుకున్నాడు. అరే పెదనాన్నగారు డ్రీమ్ ప్రాజెక్ట్ అది, నువ్వేనే తీస్తున్నావు, నేను చేస్తాను డార్లింగ్ అన్నాడు. అంతమందిని ఒప్పించుకున్నాడంటే that credit goes to Vishnu కదా, విష్ణు టాలెంట్ కదా.
అవును.
మరి మీరేం చేశారు? ఇష్యూ అయిందండి, ఏదో ఆస్తి తగాదాలు అన్నారు, గొడవలు అన్నారు, ఏదో అన్నారు. అది నాలుగు గోడల మధ్యన చేసుకోవాల్సినవండి, ఎవరింట్లో ఉండవు చెప్పండి.
అవును.
సమస్య పెరిగే కొద్దీ, ఆస్తి పెరిగే కొద్దీ ఖచ్చితంగా పెరుగుతాయి.
సమస్యలు పెరుగుతాయి.
ధీరుభాయ్ అంబానీకే తప్పలేదండి.
అవును.
ఆవిడ ఏం చేసింది? ఆస్తిని 3 వాటాలు చేసేసింది. ధీరుభాయ్ అంబానీ చనిపోయిన మరుక్షణం ఒక భాగం ఆవిడ ఉంచుకుంది తల్లిగా, ఆవిడ పేరు కోకిల బెన్న, ఇది ఆవిడ పేరు.
కోహిలా బ్యాన్.
ఆవిడ 3 వాటాలు వేసి ఒక వాటా ఆవిడ ఉంచుకుంది, ఒక వాటా పెద్ద కొడుకు ఇచ్చింది, ఒక వాటా చిన్న కొడుకు ఇచ్చింది. పెద్ద కొడుకు ఏం చేశాడు? చక్కగా డెవలప్ చేసి దాన్ని పదింతలు చేశాడు. చిన్న కొడుకు ఏం చేశాడు? ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు అనిల్ అంబానీ. అందరికీ ముఖేష్ అంబానీ పేరే తెలుసు. ముఖేష్ డెవలప్ చేసుకున్నాడు అట్లా.
అవును.
అందరికీ ఇప్పుడు అదృష్టమో టాలెంట్ అందరికీ కలిసి రావచ్చు, రాకపోవచ్చు. అంత మాత్రం అనిల్ నాకు మోసం చేసేసాడు, మొత్తం ఈడే దుబ్బేశాడు, అందుకే వాడు బిలియనీర్ అయిపోయాడు, నేను ఇలాగే ఉండిపోయాను అని అనలేదే. మళ్ళీ ఇప్పుడు వాళ్ళిద్దరు కలవబోతున్నారు కూడా వార్తలు వస్తున్నాయి ముఖేష్ అంబానీ అని.
అవును.
తప్పులేదు, కుటుంబం అన్నాక రకరకాలు వస్తుంటాయి. దాన్ని బయట పెట్టుకుంటే కడుపు చింపుకుంటే కాలు మీద పడుతుంది అన్నట్టు అవుతుంది. ఇప్పుడు మీరు ఇలా చేశారనంటే రేపు పొద్దున ఏదైనా ప్రొడ్యూసర్ మనోజ్ గారి దగ్గరకు వస్తారా రారా తెలియదు.
తెలీదు.
అరే నువ్వు సొంత అన్న సినిమానే నువ్వు ఇలా బదనాం చేసావు కదా, రేపు పొద్దున ప్రాజెక్ట్ మధ్యలో మాదేమైనా అయితే మేమే మాకు అలా చేయమని గ్యారంటీ ఏంటి అన్నట్టుగా అవుతారు కదా.
అవును.
నేనేమంటున్నాను, ప్రతి ఇంట్లో ఉండవే, లేదా ఈయన దృష్టిలో ఈయనకి అన్యాయం జరిగింది ఈయనకు ఉండొచ్చు, వాళ్ళ దృష్టిలో మేమేం చేయలేదు, ఇది మా సొంతంగా సంపాదించుకున్నామని అనొచ్చు.
అనొచ్చు.
ఎవరి దర్శనం వాళ్ళ దగ్గర ఉంటుంది. బయటికి రావడం వల్ల ఒక్కొక్కరు ఎవడు గోచి కట్టుకోవడం కూడా చేతకానాడు కూడా ఈరోజు సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ చేస్తున్నాడు. అదెంత బాధాకరం అనిపిస్తుంది కుటుంబ సభ్యులకి.
అవును.
అరే నువ్వు చేసిన ఈ స్టేట్మెంట్ వల్ల, ఈ చిన్న ట్వీట్ వల్ల ఎంటైర్ కుటుంబం ఇబ్బంది పడుతుంది అని ఒక ఫీలు వచ్చేయడంతో అందరూ బాధపడతారు. ఇప్పుడు మోహన్ బాబు గారు వయసుకి ఇట్లాంటివి వస్తే ఆయనకి ఎంత మనసు చివుక్కుమంటుందా అందా.
అవును.
అంటే సర్టన్ ఏజ్ వచ్చాక నా పిల్లలు నా మనవలు హ్యాపీగా ఉంటే చాలు అనుకునే స్టేజ్లో ఇట్లాంటివి అయితే ఒక రకం మానసికంగా కుంగిపోతాడు ఆయన.
ఎస్.
కోపం ఉంది, ఆవేశం ఉంది ఆయనకి కూడా, ముక్కుసూటిగా మాట్లాడతాడు. అవన్నీ వ్యక్తిగతం. చాలామంది ఉన్నారు వ్యక్తిగతం విషయాలు ఆన్ స్క్రీన్ ఇప్పుడు మనకు తెలియదు. ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కొన్ని తెలుస్తున్నాయి, అవి కూడా మ్యాక్సిమం కల్పితాలే.
ఓకే.
ఎవడికో ఏదో అనిపించింది ఇక్కడ చేశారట చెప్పారట అని కూడా ఒకడు ఎవడో మన వాయిస్ చూశాను, సౌందర్య గారు చూశారట అని చెప్పి వాయిస్ బ్యాక్ చెప్పి, ఆడికి వాయిస్ చెప్పడం కూడా రాదు, అట అట అని చెప్పి, అట అంటే క్లారిటీ లేదు కదా.
తాగుడింతం తాగుడింతం.
దీనివల్ల ఏమవుతుంది, న్యూస్ చూసే వాళ్ళకి కూడా మొన్న ఎక్కడో సోషల్ యూట్యూబ్లో చూశాను రా, నిజమేనా అని అడుగుతాడు. నిజమేనా అంటే ఎట్లా అయిపోయింది ఆఖరికి, మీరు నేను ఒక మీడియా ఛానల్ని సోషల్ మీడియా వేదికగా చెప్తున్నప్పటికీ దాన్ని వాడు నమ్మే పరిస్థితిలో లేకుండా పోతుంది ఈ థంబ్నెయిల్స్ వల్ల, ఇట్లాంటి అట కబుర్ల వల్ల. నిజమేనా మొన్నప్పుడు న్యూస్ వచ్చింది కరెక్టేనా అంటాడు. అంటే నమ్మట్లేదు అనమాట వాడు సోషల్ మీడియా వేదికగా వచ్చింది. ఎంతసేపు ఆ శాటిలైట్ ఛానల్లో లేదా ప్రింట్ మీడియాలో పేపర్లో వస్తేనే నమ్ముతున్నాడు వాడు. దాంట్లో కూడా మళ్ళీ ఇంకా ఎల్లో మీడియా స్టార్ట్ అయిపోయింది. ఏ పేపర్ వాడికి ఫేవర్గా, ఏ ఛానల్ వాడికి ఫేవర్గా రాసేసుకుంటున్నారు. దానికి మనం ఏం చెప్తాం, కొన్నాళ్ళకి న్యూస్ అన్నా కూడా నమ్మకం, అబ్బా ఏముంది జర్నలిస్ట్లా.
నమ్మకం.
ఒకప్పుడు జర్నలిస్ట్ అంటే ఎంతో వాల్యూ ఉండేది, ఇప్పుడు డాష్, ఇంకా నేను చెప్పలేనన్నమాట. కాబట్టి ఇట్లాంటివి ప్రతి వ్యవస్థలో కానీ ప్రతి కుటుంబంలో కానీ ఉంటాయి, కాదనట్లేదు. దాన్ని బయట పెట్టుకోవడం వల్ల మనమే మరి కాస్త చీప్ అయిపోతాము. అది పెద్ద పెద్ద కుటుంబాలు చాలా చెప్పాను కదా, ఫస్ట్ కూడా చిరంజీవి గారి విషయంలో చెప్పాను.
అవును.
ఆ చిన్నమ్మాయిది ఏదో ఫస్ట్ పెటాకులు అయ్యింది, ఆ మొదట భర్త ఎవడో చనిపోయాడు, మళ్ళీ ఇంకోటి చేసుకుని తప్పే. మన ఇంట్లో ఆడపిల్ల అయితే వదిలేస్తామా?
వదిలేం.
మనిషికి తోడు ఉండాలిగా.
అవును.
బట్ చేసుకున్నారు, దానికి మళ్ళీ ట్రోల్స్ ఎన్ని జరగట్లేదు. కాకపోతే వెండి తెర మీద కనబడే ఫేసులు కాబట్టి ప్రతి ఒక్కడికి కావాలి. వాళ్ళు ఏం చేస్తారు, బాత్రూమ్ ఉన్నప్పుడు ఎలా ఉంటారు, క్యూరియాసిటీ.
క్యూరియాసిటీ.
ఎంత క్యూరియాసిటీ అంటే మరి ఇంకా చెప్పలేం.
అవును.
లేనిపోని ప్రోపగాండాలు క్రియేట్ చేసేసి కూడా క్యూరియాసిటీలో మింగిల్ చేసి చెప్పేస్తూ ఉంటారు. సో ఇంకా మనోజ్ గారు అలా కామెంట్ చేయడం అనేది సరైన పద్ధతి కాదు నాకు అనిపించిన వరకు.
ఎస్.
ఏదైనా ఉంటే సో అన్నయ్యే కదా, లేదా ఫోన్లు మాట్లాడు, సెటిల్ చేసుకో, డిసైడ్ చేసుకో, అన్నయ్య నాకు అవసరం ఉంది.
అన్నీ అన్నాయి కదా.
ఇప్పుడు నాగబాబు గారు ఆరెంజ్ సినిమా తీసిన తర్వాత దివాలా తీశారంట. ఈ చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా మీమాంసలో ఉన్నప్పుడు వన్ ఫైన్ డే చిరంజీవి గారు ఫోన్ చేసి, ఏరా ఎంత విషయం అయితే కనీసం చెప్పవా, మేమందరం ఉన్నాం అనుకుని లేవనుకున్నావా, చెప్పు ఎంత ఏంటి ఏం చేయాలని. లేదని ఆల్రెడీ తమ్ముడు సెటిల్ చేశాడు.
చిరంజీవి గారు ఫోన్ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు సెటిల్ చేసేసారంట నాగబాబుకి. అది కదా కుటుంబం అంటే. ఒకరి కష్టం వచ్చినప్పుడు ఇంకోళ్ళు పికప్ చేసి లాక్కునేలాగా ఉండాలి. ఎవరు చేయరు చెప్పండి. కాబట్టి ఇది ఆయన ట్వీట్ దొంగప్ప అనేది సరైనది. ఎందుకంటే ఆయన ఎంతో ఖర్చు పెట్టి ఆశలు పెంచుకొని చేస్తున్న ఒకవైపు ట్రోల్స్, వీడికి అంత సీన్ ఉందా, వీడికి పాన్ ఇండియా మూవీ అవసరమా? ఎందుకు కాదండి.
ఎస్.
నేను నిన్న లేదు మొన్న వచ్చిన వాళ్ళు పాన్ ఇండియా మూవీస్ చేస్తున్నప్పుడు మోహన్ బాబు కొడుకు, పోనీ విష్ణుకు అర్హత లేదనుకుందాం, మోహన్ బాబు కొడుకుగా అయితే అర్హత ఉందిగా, చేయొచ్చుగా, తప్పేముంది?
అంతే. ఎస్.
అట్లా అలా ఇప్పుడు ఇండస్ట్రీ అనేది లేకపోతే మీ సోకాల్డ్ బ్లాగులు రాసుకునే వాళ్ళకి, సోకాల్డ్ రివ్యూస్ రాసుకునే వాళ్ళకి ఫుడ్ ఎక్కడ ఉంటుందండి? ఇంకా ప్రొడ్యూసర్ తీసేవాడే చచ్చిపోతే, సినిమాలే రాకపోతే మీకు మరి తిండి ఎవరు పెడతాడు? దాని మీద డిపెండ్ అయ్యే కొన్ని వందల బ్లాగులకి, యూట్యూబ్ ఛానల్స్కి అందరికీ ఫుడ్ ఎవరు పెడతారండి? ఎవరి మీద రాసుకుంటారు అప్పుడు? అదే అంటున్నాను, ఇందాక ఆ డైలాగ్ ఏదో చెప్తూ మర్చిపోయాను. నేనింతే సినిమాలో పూరి జగన్నాథ్ గారు ముమైత్ ఖాన్తో డైలాగ్ చెప్తారు. ఆమె సూసైడ్ చేసుకుని బయటకు వస్తుంది. అంటే అసలు మీరు పొద్దున్న లేస్తే మా మీదే అన్నీ రాసుకుని బతుకుతారు మీరు, మేమే లేకపోతే మీరు ఎలా బతుకుతారు, అలాంటిది మా మీద ఎందుకు ఇంత దారుణంగా రాస్తారని అడుగుతుంది. మీరు కావాలంటే ఆ సినిమా చూడండి. సో ఇండస్ట్రీ మీద రాయడం కానీ, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఎలా రాయడం కానీ, ఎవరు రాసినా నేనైతే సమర్థించను, యాక్సెప్ట్ చేయను. అది.
Thank you sir.